అరెస్ట్ చేసి ఈ రోజుతో 9వ రోజు. రాంబాబు గారి కేసులో ఎవరు జైలుకి వెళ్ళాలి, ఎవరు బయట ఉండాలి, ఇక్కడ జరిగింది ఏంటన్నది ప్రజలు గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అంబటి రాంబాబు గారు గుంటూరు గోరంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ చేసుకొని తిరిగి తన ఆఫీస్కి వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యంలో తెలుగుదేశం పార్టీ గుండాలు పెద్ద పెద్ద కర్రలు, రాడ్లు పెట్టుకొని దాదాపుగా 300 మంది అంబటి రాంబాబు గారి కారుని ఆపారు. అంబటి రాంబాబు గారిని ఇష్టానుసారంగా బూతులు తిడుతూ, నువ్వు మొగోడవేనా, దమ్ముంటే దిగు దిగు అని చెప్పేసి నోటుకొచ్చిన బూతులు మాట్లాడితే అంబటి రాంబాబు గారు ఆ వయసులో ఒక పెద్ద మనిషి అనుకోని విధంగా నోరు జారే వాస్తవం, నోరు జారటం మాట మాత్రం వాస్తవం. నోరు జారినాక మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి తప్పు అయిపోయింది కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అయినా సరే అంబటి రాంబాబు గారి మీదకి లోకల్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, ఆమె భర్త గల్లా రామచంద్రరావు, కొంతమంది తెలుగుదేశం పార్టీ గుండాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వందలాది మంది కర్రలు, రాడ్డులు, పెట్రోల్ తీసుకొని వచ్చి అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద దాడి చేశారు. రాంబాబు గారిని చంపటానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ ప్రజలు గమనించిన విషయం ఏంటంటే, ఎంత దారుణం అంటే, నోటితో ఒక బూతి మాట అన్న రాంబాబు గారినేమో జైల్లో పెట్టారు. రాంబాబు గారిని చంపడానికి వచ్చిన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే భర్త, కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, వీళ్ళందరేమో రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. ఎంత దారుణం అండి ఇది. ప్రజలు గమనించాలి. ఇక్కడ ఎవరు జైల్లోకి వెళ్ళాలి? అంబటి రాంబాబు గారు జైల్లోకి వెళ్ళాలా, గల్లా మాధవి గారు జైల్లోకి వెళ్ళాలా, గల్లా మాధవి భర్త జైల్లోకి వెళ్ళాలో ప్రజలే గమనించాలి. ఇంత పెద్ద కర్రలో రాడ్డులు తీసుకొని ఆఫీస్ మీద పెట్రోల్ పోసి పెద్ద పెద్ద రాళ్ళు వేసి రాంబాబు గారిని చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళేమో రోడ్ల మీద తిరుగుతారా? ఒక చిన్న మాట అన్నందుకు, తొందరపాట్లు అన్నందుకు రాంబాబు గారిని జైల్లో పెడతారా? 36 కేసులంట. ఎంత దారుణం అండి ఇది. మళ్ళా గల్లా మాధవి గారు చెబుతా ఉన్నారు, మళ్ళా మారితే మళ్ళా వస్తాం అని చెప్పేసి ఆమె హెచ్చరిస్తా ఉంది. కానీ ఈ సందర్భంగా గల్లా మాధవి గారిని చెబుతా ఉన్నా, గల్లా మాధవి గారు, మీరు మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడిని పూజించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాకూడదని పూజించుకోండి. యాగాలు చేయండి, పెద్ద పెద్ద హోమాలు చేయండి. పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2029లో అధికారంలోకి వస్తే నీ భర్త ఉన్న గల్లా రామచంద్రరావు పెద్ద పెద్ద కర్రలు తీసుకొని మీ తెలుగుదేశం పార్టీ గూండాలు తీసుకొని రాంబాబు గారి మీదకి కొడతానికి ఆఫీసులోకి వచ్చాడే, మీ భర్త పరిస్థితి ఎలా ఉండిద్దో మీ ఓకే వదిలేస్తున్నాం. ఇమాజినేషన్ చేసుకోండి, 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మీ భర్త గల్లా రామచంద్ర పరిస్థితి ఎలా ఉంటుందో మీరే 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 ఊహించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియపరుస్తా ఉన్నా. జై హింద్, జై జగన్. అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసి ఈ రోజుతో 9వ రోజు. రాంబాబు గారి కేసులో ఎవరు జైలుకి వెళ్ళాలి, ఎవరు బయట ఉండాలి, ఇక్కడ జరిగింది ఏంటన్నది ప్రజలు గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అంబటి రాంబాబు గారు గుంటూరు గోరంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ చేసుకొని తిరిగి తన ఆఫీస్కి వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యంలో తెలుగుదేశం పార్టీ గుండాలు పెద్ద పెద్ద కర్రలు, రాడ్లు పెట్టుకొని దాదాపుగా 300 మంది అంబటి రాంబాబు గారి కారుని ఆపారు. అంబటి రాంబాబు గారిని ఇష్టానుసారంగా బూతులు తిడుతూ, నువ్వు మగోడవేనా, దమ్ముంటే దిగు దిగు అని చెప్పేసి నోటుకొచ్చిన బూతులు మాట్లాడితే అంబటి రాంబాబు గారు ఆ వయసులో ఒక పెద్ద మనిషి అనుకోని విధంగా నోరు జారారు. వాస్తవం, నోరు జారటం మాట మాత్రం వాస్తవం. నోరు జారినాక మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి తప్పు అయిపోయింది కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అయినా సరే అంబటి రాంబాబు గారి మీదకి లోకల్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, ఆమె భర్త గల్లా రామచంద్రరావు, కొంతమంది తెలుగుదేశం పార్టీ గుండాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వందలాది మంది కర్రలు, రాడ్డులు, పెట్రోల్ తీసుకొని వచ్చి అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద దాడి చేశారు. రాంబాబు గారిని చంపటానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ ప్రజలు గమనించిన విషయం ఏంటంటే, ఎంత దారుణం అంటే, నోటితో ఒక బూతి మాట అన్న రాంబాబు గారినేమో జైల్లో పెట్టారు. రాంబాబు గారిని చంపడానికి వచ్చిన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే భర్త, కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, వీళ్ళందరేమో రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. ఎంత దారుణం అంటే ఇది ప్రజలు గమనించాలి. ఇక్కడ ఎవరు జైల్లోకి వెళ్ళాలి? అంబటి రాంబాబు గారు జైల్లోకి వెళ్ళాలా? గల్లా మాధవి గారు జైల్లోకి వెళ్ళాలా? గల్లా మాధవి భర్త జైల్లోకి వెళ్ళాలో ప్రజలు గమనించాలి. ఇంత పెద్ద కర్రలో రాడ్డులు తీసుకొని ఆఫీస్ మీద పెట్రోల్ పోసి పెద్ద పెద్ద రాళ్ళు వేసి రాంబాబు గారిని చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళేమో రోడ్ల మీద తిరుగుతారా?
ఒక చిన్న మాట అన్నందుకు, తొందరపాట్లు అన్నందుకు రాంబాబు గారిని జైల్లో పెడతారా? 36 కేసులంట. ఎంత దారుణం అండి ఇది. మళ్ళా గల్లా మాధవి గారు చెబుతా ఉన్నారు, మళ్ళా మారితే మళ్ళా వస్తాం అని చెప్పేసి ఆమె హెచ్చరిస్తా ఉంది. కానీ ఈ సందర్భంగా గల్లా మాధవి గారిని చెబుతా ఉన్నా, గల్లా మాధవి గారు, మీరు మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడిని పూజించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాకూడదని పూజించుకోండి. యాగాలు చేయండి, పెద్ద పెద్ద హోమాలు చేయండి. పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2029లో అధికారంలోకి వస్తే నీ భర్త ఉన్న గల్లా రామచంద్రరావు పెద్ద పెద్ద కర్రలు తీసుకొని మీ తెలుగుదేశం పార్టీ గూండాలు తీసుకొని రాంబాబు గారి మీదకి కొడతానికి ఆఫీసులోకి వచ్చాడే, మీ భర్త పరిస్థితి ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాం. ఇమాజినేషన్ చేసుకోండి, 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మీ భర్త గల్లా రామచంద్ర పరిస్థితి ఎలా ఉంటుందో మీరే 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 ఊహించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియపరుస్తా ఉన్నా. జై హింద్, జై జగన్. అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసి ఈ రోజుతో 9వ రోజు. రాంబాబు గారి కేసులో ఎవరు జైలుకి వెళ్ళాలి, ఎవరు బయట ఉండాలి, ఇక్కడ జరిగింది ఏంటన్నది ప్రజలు గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అంబటి రాంబాబు గారు గుంటూరు గోరంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ చేసుకొని తిరిగి తన ఆఫీస్కి వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యంలో తెలుగుదేశం పార్టీ గుండాలు పెద్ద పెద్ద కర్రలు, రాడ్లు పెట్టుకొని దాదాపుగా 300 మంది అంబటి రాంబాబు గారి కారుని ఆపారు. అంబటి రాంబాబు గారిని ఇష్టానుసారంగా బూతులు తిడుతూ, నువ్వు మగోడవేనా, దమ్ముంటే దిగు దిగు అని చెప్పేసి నోటుకొచ్చిన బూతులు మాట్లాడితే అంబటి రాంబాబు గారు ఆ వయసులో ఒక పెద్ద మనిషి అనుకోని విధంగా నోరు జారారు. వాస్తవం, నోరు జారటం మాట మాత్రం వాస్తవం. నోరు జారినాక మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి తప్పు అయిపోయింది కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అయినా సరే అంబటి రాంబాబు గారి మీదకి లోకల్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, ఆమె భర్త గల్లా రామచంద్రరావు, కొంతమంది తెలుగుదేశం పార్టీ గుండాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వందలాది మంది కర్రలు, రాడ్డులు, పెట్రోల్ తీసుకొని వచ్చి అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద దాడి చేశారు. రాంబాబు గారిని చంపటానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ ప్రజలు గమనించిన విషయం ఏంటంటే, ఎంత దారుణం అంటే, నోటితో ఒక బూతి మాట అన్న రాంబాబు గారినేమో జైల్లో పెట్టారు. రాంబాబు గారిని చంపడానికి వచ్చిన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే భర్త, కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, వీళ్ళందరేమో రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. అంత దారుణం అండి ఇది. ప్రజలు గమనించాలి. ఇక్కడ ఎవరు జైల్లోకి వెళ్ళాలి? అంబటి రాంబాబు గారు జైల్లోకి వెళ్ళాలా? గల్లా మాధవి గారు జైల్లోకి వెళ్ళాలా? గల్లా మాధవి భర్త జైల్లోకి వెళ్ళాలో ప్రజలు గమనించాలి. ఎంత పెద్ద కర్రలో రాడ్డులు తీసుకొని ఆఫీస్ మీద పెట్రోల్ పోసి పెద్ద పెద్ద రాళ్ళు వేసి రాంబాబు గారిని చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళేమో రోడ్ల మీద తిరుగుతారా? ఒక చిన్న మాట అన్నందుకు, తొందరపాట్లు అన్నందుకు రాంబాబు గారిని జైల్లో పెడతారా? 36 కేసులంట. ఎంత దారుణం అండి ఇది. మళ్ళా గల్లా మాధవి గారు చెబుతా ఉన్నారు, మళ్ళా మారితే మళ్ళా వస్తాం అని చెప్పేసి ఆమె హెచ్చరిస్తా ఉంది. కానీ ఈ సందర్భంగా గల్లా మాధవి గారిని చెబుతా ఉన్నా, గల్లా మాధవి గారు, మీరు మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడిని పూజించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాకూడదని పూజించుకోండి. యాగాలు చేయండి, పెద్ద పెద్ద హోమాలు చేయండి. పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2029లో అధికారంలోకి వస్తే నీ భర్త ఉన్న గల్లా రామచంద్రరావు పెద్ద పెద్ద కర్రలు తీసుకొని మీ తెలుగుదేశం పార్టీ గూండాలు తీసుకొని రాంబాబు గారి మీదకి కొడతానికి ఆఫీసులోకి వచ్చాడే, మీ భర్త పరిస్థితి ఎలా ఉండిద్దో మీ ఓకే వదిలేస్తున్నాం. ఇమాజినేషన్ చేసుకోండి. 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మీ భర్త గల్లా రామచంద్ర పరిస్థితి ఎలా ఉంటుందో మీరే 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 ఊహించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియపరుస్తా ఉన్నా. జై హింద్, జై జగన్. అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసి ఈ రోజుతో 9వ రోజు. రాంబాబు గారి కేసులో ఎవరు జైలుకి వెళ్ళాలి, ఎవరు బయట ఉండాలి, ఇక్కడ జరిగింది ఏంటన్నది ప్రజలు గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అంబటి రాంబాబు గారు గుంటూరు గోరంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ చేసుకొని తిరిగి తన ఆఫీస్కి వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యంలో తెలుగుదేశం పార్టీ గుండాలు పెద్ద పెద్ద కర్రలు, రాడ్లు పెట్టుకొని దాదాపుగా 300 మంది అంబటి రాంబాబు గారి కారుని ఆపారు. అంబటి రాంబాబు గారిని ఇష్టానుసారంగా బూతులు తిడుతూ, నువ్వు మగోడవేనా, దమ్ముంటే దిగు దిగు అని చెప్పేసి నోటుకొచ్చిన బూతులు మాట్లాడితే అంబటి రాంబాబు గారు ఆ వయసులో ఒక పెద్ద మనిషి అనుకోని విధంగా నోరు జారారు, వాస్తవం. నోరు జారటం మాట మాత్రం వాస్తవం. నోరు జారినాక మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి తప్పు అయిపోయింది కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అయినా సరే అంబటి రాంబాబు గారి మీదకి లోకల్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, ఆమె భర్త గల్లా రామచంద్రరావు, కొంతమంది తెలుగుదేశం పార్టీ గుండాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వందలాది మంది కర్రలు, రాడ్డులు, పెట్రోల్ తీసుకొని వచ్చి అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద దాడి చేశారు. రాంబాబు గారిని చంపటానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ ప్రజలు గమనించిన విషయం ఏంటంటే, ఎంత దారుణం అంటే, నోటితో ఒక బూతి మాట అన్న రాంబాబు గారినేమో జైల్లో పెట్టారు. రాంబాబు గారిని చంపడానికి వచ్చిన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే భర్త, కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, వీళ్ళందరేమో రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. ఎంత దారుణం అంటే ఇది. ప్రజలు గమనించాలి. ఇక్కడ ఎవరు జైల్లోకి వెళ్ళాలి? అంబటి రాంబాబు గారు జైల్లోకి వెళ్ళాలా? గల్లా మాధవి గారు జైల్లోకి వెళ్ళాలా? గల్లా మాధవి భర్త జైల్లోకి వెళ్ళాలో ప్రజలు గమనించాలి. ఇంత పెద్ద కర్రలో రాడ్డులు తీసుకొని ఆఫీస్ మీద పెట్రోల్ పోసి పెద్ద పెద్ద రాళ్ళు వేసి రాంబాబు గారిని చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళేమో రోడ్ల మీద తిరుగుతారా? ఒక చిన్న మాట అన్నందుకు, తొందరపాట్లు అన్నందుకు రాంబాబు గారిని జైల్లో పెడతారా? 36 కేసులంట. ఎంత దారుణం అండి ఇది. మళ్ళా గల్లా మాధవి గారు చెబుతా ఉన్నారు, మళ్ళా మారితే మళ్ళా వస్తాం అని చెప్పేసి ఆమె హెచ్చరిస్తా ఉంది. కానీ ఈ సందర్భంగా గల్లా మాధవి గారిని చెబుతా ఉన్నా, గల్లా మాధవి గారు, మీరు మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడిని పూజించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాకూడదని పూజించుకోండి. యాగాలు చేయండి, పెద్ద పెద్ద హోమాలు చేయండి. పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2029లో అధికారంలోకి వస్తే నీ భర్త ఉన్న గల్లా రామచంద్రరావు పెద్ద పెద్ద కర్రలు తీసుకొని మీ తెలుగుదేశం పార్టీ గూండాలు తీసుకొని రాంబాబు గారి మీదకి కొడతానికి ఆఫీసులోకి వచ్చాడే, మీ భర్త పరిస్థితి ఎలా ఉండిద్దో మీ ఊహకే వదిలేస్తున్నాం. ఇమాజినేషన్ చేసుకోండి. 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మీ భర్త గల్లా రామచంద్ర పరిస్థితి ఎలా ఉండిద్దో మీరే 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 ఊహించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియపరుస్తా ఉన్నా. జై హింద్, జై జగన్. అంబటి రాంబాబు.